మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. భారత ప్రధానమంత్రి Narendra Modi కీలక ట్వీట్ చేశారు. rythu సంక్షేమానికి సంబంధించిన ప్రతి తీర్మానాన్ని నెరవేర్చేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. చెరకు కొనుగోలు ధరలో చరిత్రాత్మక పెంపుదలకు ఆమోదం లభించిందని Modi పేర్కొన్నారు. చెరకు ఉత్పత్తి చేసే కోట్లాది మంది రైతులకు ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వ తీరుపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతులపై కాల్పులు జరపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్న rythu సంఘాలు Delhi చలోను 2 రోజుల పాటు నిలిపివేశారు. ఈ క్రమంలోనే కేంద్రంలో చర్చలకు సిద్ధంగా లేమంటున్న rythu సంఘాల నేతలు ఈ వ్యవహారంపై Modi నేరుగా నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు rythu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.